ఇవాళ కృష్ణానదికి గండికొట్టే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తుంటే, ఒకవైపు మోడీ సహకారం పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఉండి తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే వీళ్ళు కూడా ఒప్పుకొని ఉత్తరం రాసి ఒక అజ్ఞానపు మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి, కనీస అవగాహన లేదు ఆయనకు, చెప్పిందని అర్థం చేసుకునే శక్తి కూడా లేదు, తెలివి తక్కువ పనిచేసిండ్రు. తొంభై టీఎంసీల నీళ్లను గతంలోనే కేటాయించి ఆరేడు అనుమతులు తీసుకొని పని ప్రారంభించి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు చేసి చివరి దశలో ఇంకొక పది పన్నెండు శాతం పని, పదిహేను శాతం పని పూర్తి చేయాల్సిన సందర్భంలో దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని ఒత్తిడి చేసి కేంద్రంతో వీళ్ళకి చెప్పిస్తే వాళ్ళ మాటలు విని, కేంద్రం మాటలు విని నలభై ఐదు టీఎంసీలకి ఒప్పుకొని దుర్మార్గమైన పద్ధతుల్లో మహబూబ్నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లా ప్రజలకి అన్యాయం చేసే పద్ధతుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తారు. కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, తెలంగాణ అంతా చూసింది, తెలంగాణ కాదు తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా చూసిండ్రు. కేసీఆర్ గారు ఎంత పద్ధతిగా గంట ఇరవై నిమిషాలు ఓపికగా విషయాన్ని అంతా ఎట్లా వివరించిండ్రో, ఏం జరుగుతుందో చెప్పిండ్రు. ఒక విమర్శనం చేయలే, కాంగ్రెస్ పార్టీని విమర్శ చేయలే. ప్రభుత్వం స్పందించాలి. ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఇంకొక వైపు మోడీ, ఇద్దరు కలిసి ద్రోహం చేస్తున్నారు, మన హక్కుల్ని కొల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి, లేదంటే మేము ప్రజా ఉద్యమాన్ని తీసుకొస్తామని చెప్పి ప్రతిపక్షంగా మా బాధ్యత, తెలంగాణ తెచ్చిన వాళ్ళుగా మా బాధ్యత. మేము మౌనంగా కూర్చోలేం కదా. మీ ప్రభుత్వానికి వేరే ప్రయారిటీస్ ఉండొచ్చు.
మళ్ళీ ఎక్కడ
రేవంత్ రెడ్డికి
మళ్ళీ ఎట్లా పెట్టుకుంటాడే మళ్ళీ
ఆయన ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కొరకు మోడీ అవసరమై ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవసరమై ఉండొచ్చు, కానీ తెలంగాణ ప్రజలకు అవసరం లేదు కదా.
నాలుగు పట్టుకుంటే ఆల్రెడీ పట్టుకుని పెట్టి.
నీ పదవి కొరకు మా గొంతులు ఎండబెడతా అంటే ఎట్లా ఊరుకుంటుంది తెలంగాణ? తెలంగాణ తెచ్చిన నాయకుడిగా, ప్రజలు ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా ఇచ్చిన బాధ్యతలు తీసుకున్న నాయకుడిగా ప్రజల తరఫున కొట్లాడాల్సిన బాధ్యత కేసీఆర్ పైన ఉంది. ఏం మాట్లాడినో ప్రజలందరూ కూడా విన్నారు.
ఏమన్నాడు? ప్రభుత్వం తోలుతీస్తా అన్నాడు. ముఖ్యమంత్రి అంటాడో, ఇరిగేషన్ మంత్రి అంటాడో, ఈ స్ట్రీట్ ఫెలోస్ పేరు ఏం తీసుకోలేదు ఆయన. స్టేట్స్మెన్గానే మాట్లాడాడు, స్ట్రీట్ ఫెలోస్ గురించి మాట్లాడుతూనే మాట్లాడలేదు. కానీ వాళ్ళు ఏం మాట్లాడతాడు? ముఖ్యమంత్రి నీవు గల్లీ స్థాయి నాయకుడు అనేది మళ్ళీ ఒకసారి రుజువు చేసుకో. నిజమే, మాకు రాదా భాష? వాడెంత గొట్టంగాడు, కేసీఆర్ కాలికి గోటి సరిపోడు అనొచ్చు మేము కూడా, మేము అనడం లేదు. నువ్వు రండవు, నువ్వు కొజ్జవని కూడా అనొచ్చు, మేము అనడం లేదు. మాకు విజ్ఞత ఉంది. నీకు కేవలం అదొక్క భాష వచ్చు కావచ్చు, మాకు అన్ని భాషలు వచ్చు, అన్ని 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 పద్ధతుల్లో మాట్లాడవచ్చు, విజ్ఞతతో మాట్లాడవచ్చు. ఒకవేళ నువ్వు దాంట్లోనే పోటీ పెట్టుకుందాం అనుకుంటే అది కూడా మాట్లాడవచ్చు. దీనికే ఇట్లా ఉంటే మా బట్టలు ఇప్పుతాడు, మా భాగవతం బయట పెడతాడు, రేపు మహబూబ్నగర్కి వచ్చి, రేపు నల్గొండకు వచ్చి, రంగారెడ్డికి వచ్చి మా దొంగతనాన్ని దొరకబడతాడు, ప్రజలకు అప్పచెప్తాడు అన్న భయంతో, ఫ్రస్ట్రేషన్తో ఈ బూతులు మాట్లాడుతున్నాడు. ఎవరు ఒప్పుకోరు తెలంగాణ ప్రజలు. అన్నది లేదు తెలంగాణ చరిత్రలో ఇంత నీచమైన భాష మాట్లాడిన రాజకీయ నాయకుడు ఇప్పటివరకు కూడా లేడు తెలంగాణ చరిత్రలో ఎప్పుడు కూడా. నీకు వాళ్ళతో సమాసం ఎక్కువ ఉండి ఆ కల్చర్ తీసుకొస్తున్నావు. ఇక్కడ కొట్టాడేటోడు చేసే పని కాదు. ఒకడు దంతుంటే ఇంకోడు కింద పడి బొర్లేటోడు మాట్లాడే మాటలు అవి, శాపనార్థాలు పెట్టే మాటలు. ఎప్పుడు నీ పెరిగినట్టు ముట్టుకోలేదే కేసీఆర్. నీది కంపునోరని తెలుసు, నీది మురికాలో కంటే అధ్వానమైన నోరని సంగతి కూడా తెలుసు. నువ్వు కేసీఆర్ స్థాయి కాదు, ఆ విషయం మొదలు గుర్తుపెట్టుకో. నువ్వు ఏదో తంతే ప్రభావడ్డాడన్న సామెతత్వని అది నిజమైన పద్ధతుల్లో వచ్చి కాసేపటికి పదవులు పడి ఉండొచ్చు నువ్వు, కానీ ఇది ఆ స్థాయి కాదని మరోసారి నిరూపించుకున్నావు. ముఖ్యమంత్రి స్థానాన్ని దిగదా దిగదార్చే పద్ధతుల్లో ఎక్కడ మాట్లాడింది? ఎవడన్నా ఎన్నికైన కొత్త సర్పంచ్లకు చెప్తే కదా, ఇప్పుడు డెడికేటెడ్గా పనిచేయండి, అందరూ కలుపుకొని పనిచేయండి, ప్రజలు మీకు ఇచ్చిన బాధ్యతలను పూర్తిగా నెరవేర్చండి, మీ విజయం సాధించండి అని చెప్పొస్తారు ఎవరైనా. ఈ చెత్తవాగుడితోని వచ్చిన వాళ్ళ బ్రెయిన్ చెడగొట్టి ఏం సమాచారం తీసుకుపోయారు వాళ్ళు? ఏం మోసుకపోయారు నీ దగ్గర నుంచి మెసేజ్? ఇట్లా బూతులు మాట్లాడాలి కావచ్చు మేమని మోసుకపోయారు. ముఖ్యమంత్రి అంటాడు మాట్లాడేటప్పుడు సోయి ఉండాలి కదా.
ఒకటి మాత్రం వాస్తవం రేవంత్, కేసీఆర్ని ఏదో ఈ రాయి కట్టుకొని నిలబడి సావు, ఆ రాయి కట్టుకొని నిలబడి సావు అని మాట్లాడుతున్నావు కదా, ఒక్కటి వాస్తవం నేను చెప్తున్నా, సాధారణ ఎన్నికలు వచ్చిన మరుక్షణమే ప్రజలు నువ్వు ఎక్కడ రోడ్డు మీద కనపడ్డా తప్పకుండా ఆ బండరాలు నీకు కట్టి హుస్సేన్ సాగర్లోనో మూసిలోనో పడేస్తారు. ఆ పరిస్థితి వస్తుంది నీ పార్టీకి, నీకు, నీ కాంగ్రెస్ పార్టీకి. నీకు ప్రజలే బండరాలు కట్టి మున్సిపాలిటీ చెత్తను వారేసినట్టు తీసుకుపోయి మూసి నదిలో పారేస్తారు, గుర్తుపెట్టుకో. కేవలం సబ్జెక్ట్ లేక, కేసీఆర్ చెప్పిన వాటికి ఆన్సర్ చెప్పలేక, సమాధానం చెప్పలేక, దొరికిన దొంగలాగా దాని నుంచి పక్కదారి పట్టించడానికి ప్రజల్ని ఇటువంటి బూతు మాటలు ఎత్తుకుంటున్నారు. చూడలేదా ప్రజలు? కోట్లాది మంది ప్రజలు చూసిండ్రు. ఎక్కడికక్కడ టీవీలకు అతుక్కపోయి ప్రయాణాలు చేసే వాళ్ళు కూడా సెల్ ఫోన్లలో చూసుకుంటూ పోయారు. కోట్లాది మంది కేసీఆర్ ఏం చెప్తుండే విందామని. చెప్పు దానికి సమాధానం. పొరపాటు జరిగితే చెప్పలేసుకో, చెంపలేసుకో. ఈ ఇరిగేషన్ మంత్రి నీకు చెలవకుండా రాసిండా ఆ ఉత్తరం? నలభై ఐదు టీఎంసీలకు ఒప్పుకునే ఉత్తరం, దాని మీద మాట్లాడు. తప్పకుండా తోలు తీస్తాం, తోలు ఒలుస్తాం ప్రభుత్వాన్ని. నీ తోలు ఒలవడానికి నీ శరీరాన్ని ముట్టుకునే పరిస్థితి లేదు. అంత గలీజ్ శరీరం నీది, అది ముట్టుకుంటే కంపు. నీ నోరు ఆ సివరేజ్ లైన్ల కంటే కంపు, నీ మైండ్ కంపు. ఎందుకు వస్తాయి ఆ మాటలు? కేవలం సమాధానం లేక, కేసీఆర్ చేసిన ప్రశ్నకు సమాధానం లేక. ఎందుకు వణుకుతున్నావు? కేసీఆర్ ప్రజలకు పోతానంటుంటే మామినార్లో సభ పెడతాడంట, నల్గొండ సభ పెడతాడంట, రంగారెడ్డి సభ పెడతాం, తప్పకుండా పెడతాం, ప్రతి చోట పెడతాం సభలు. పెట్టు, నీకు చేతనైతే కేసీఆర్ అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు, తెలంగాణ ప్రజలు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పు, దానికి పరిష్కారం ఏందో చూడు. ప్రజలు గెలవాలంటే అవతల వాళ్ళకంటే మంచి పనులు చేసి గెలవాలి తప్ప, అవతల వాళ్ళకంటే మంచిగా మాట్లాడి గెలవాలి తప్ప, నీ బూతులకు నీ ఎదురుగా ఉన్న సర్పంచ్లే తిట్టుకుంటూ పోయినారు.
చీనీ అమ్మ ఇదేంది, సాగు కోరుకుంటాడు ఎవడన్నా? రెండేళ్లలో ఒక్కసారి కేసీఆర్ని పేరు ఎత్తుకున్నాడా ఎప్పుడన్నా? లేనే లేడు కేసీఆర్, లేనే లేని కేసీఆర్ గురించి బూతులు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు, నీ పోలీసులు, నీ గుండాలు, నీ అధికారులు అందరు కలిసి ఎన్నికలకు వస్తే కూడా టీఆర్ఎస్ సైనికులు అద్భుతంగా వీరోచితంగా పోరాడి ఫలితాలు సాధించారు.